కొంతమంది మహిళలు ఏం ఆలోచిస్తున్నారో అర్థం కావడం లేదు. భర్త పిల్లలు ఉండగానే మరొకరి తోడు కోరుకుంటున్నారు. ఇక మ్యాటర్ లీక్ అయి ప్రియుడితో మాట్లాడొద్దు అంటే చాలు ఉడికిపోతున్నారు. కన్నెరా చేస్తూ ఖతం చేసేందుకు పథక రచన చేస్తున్నారు. హైదరాబాద్ బాచుపల్లిలో ఇలాంటి సీనే స్థానికుల్ని ఖాకీలను షేక్ చేసింది.
కాకుండా సాధారణ మరణంగా నమ్మించే ప్రయత్నం చేసినట్లు విచారణలో వెల్లడైందన్నారు పోలీసులు.
తాగుడుకు బానిసైనాడు, ఇంకోటి అనుమానిస్తాడు, ఊకే కొడతాడు, తిడతాడు. ఆ హరాస్మెంట్ని తట్టుకోలేకనే నేను చేసిన అని చెప్పి చెప్తాను. సో ఆయన ఆల్కహాల్ తీసుకున్న తర్వాత పడుకున్నాక గొంతు నులిమి చంపేసింది. మళ్ళీ ఏం తెలియనట్టు జనరల్గా హెల్త్ బాగాలే చనిపోయింది అని చెప్పేసి క్రియేట్ చేసి ప్రైవేట్ అంబులెన్స్ పిలిపించుకొని బాడీని ఇక్కడి నుంచి నిజాంపేట నుంచి నారాయణపేటకి తీసుకెళ్ళారు.
పాత పరిచయాలు, వివాహేతర సంబంధాలతో భర్తలను కడతేరుస్తోన్న భార్యల ఉదంతాలు వెలుగులోకొస్తూనే ఉన్నాయి. భర్త, పిల్లలు ఉన్నారన్న సంగతి మరిచి బాధ్యత, పరువు పోతుందన్న భయం లేకుండా కొంతమంది మహిళలు చేస్తోన్న దారుణాలు సభ్య సమాజాన్ని నివ్వెరపోయేలా చేస్తున్నాయి.